Hi, hello, నమస్తే, welcome back to Aruna's kitchen ఛానల్లో టెంపుల్ వ్లాగ్స్. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన పాలకొండ పట్టణంలో నక్కలపేట శ్రీ షిరిడి సాయి సమేత సకల దేవతాలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. నవరాత్రి అమ్మవారి అవతారంలో ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకరణ. ఆలయ ధర్మకర్త పల్లా కొండబాబు గారు మరియు ఆలయ ప్రధాన అర్చకులు పరి శరతబాబు గారు మరియు శిష్య బృందం ఆధ్వర్యంలో జరిగిన అష్టాదశ శక్తి పీఠాల కుంకుమార్చన మరియు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవికి పంచామృతాభిషేకాలు, దశవిధ హారతులు సమర్పించారు. శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిని ప్రత్యక్షంగా చూసి దర్శించుకోండి.
దేవతాయ నమః.
ఫ్రెండ్స్, శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిని దర్శించుకున్నారా? ప్రత్యక్షంగా పూజా కార్యక్రమం చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో అమ్మవారి సన్నిధిలో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ మాత్రే నమః.